16 రూపాయల జీవన భృతిని అమలు చేయాలి. ప్రతి కార్మికురాలికి 4016 రూపాయల జీవన భృతిని. బీడీ కార్మికుల ఐక్యత. ఆంక్షలు లేకుండా 4016 రూపాయల జీవన భృతిని. కార్మికుల ఐక్యత. బీడీ కార్మికుల ఐక్యత. బీడీ కార్మికుల ఐక్యత.
ప్రభుత్వం, రేవంత్ రెడ్డి కాంగ్రెస్ ప్రభుత్వం మేము అధికారంలోకి రాగానే అని రేవంత్ రెడ్డి గారు ఇచ్చినటువంటి హామీని నిలబెట్టుకోవాలని ధర్పల్లి మండల కేంద్రంలో, ధర్పల్లి చుట్టూరా ఉన్నటువంటి గ్రామాల బీడీ కార్మికులందరూ, బీడీలు చేసేటటువంటి అక్కలందరూ మరోసారి దరఖాస్తు చేసుకోవడం రావడం జరిగింది. అయ్యా, ఈ రోజు పెరిగిన ధరలకు అనుగుణంగా 4000 రూపాయలు అత్యవసరమని మీ ప్రభుత్వం ఆ రోజు భావించి మీరు చెప్పినటువంటి మాటని ఇంకా నిలబెట్టుకోకపోవడానికి కారణం ఏమిటి అని ప్రశ్నిస్తా ఉన్నాం. అందుకని 9 నెలలు అయిపోయింది, ఇంకా 3 నెలలు అయితే ఏడాది కూడా అయిపోతుంది. అధికారంలోకి వచ్చి 3 నెలల్లో ఇస్తామని చెప్పినటువంటి మాట ఇయ్యాలటికి 9 నెలలు గడిచిపోయింది. అందుకని వెంటనే ఇచ్చినటువంటి హామీని 4000 జీవన భృతిని ఆంక్షలు లేకుండా బీడీలు చేసేటటువంటి వాళ్ళందరికీ పెన్షన్ 4000 రూపాయలు 16 రూపాయలు ఇవ్వాలని ప్రగతిశీల బీడీ వర్కర్స్ యూనియన్ తరఫున డిమాండ్ చేస్తున్నాం. ఒకవేళ కనుక నువ్వు జీవన భృతిని ఇవ్వకపోతే మొత్తం ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి 7.5 లక్షల మంది బీడీ కార్మికులందరూ మీ సచివాలయానికి వచ్చి, మీ అసెంబ్లీకి వచ్చి ముట్టడించి గత ప్రభుత్వానికి పట్టినటువంటి గతే పడుతుందని హెచ్చరించి రావాల్సి వస్తుందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
ఆలోచించడం లేదు. అట్లా మస్తు మంది ఉన్నారు.
మాకు పింఛన్ రాదు.
పింఛన్ రాదు. ఎట్లా సార్ మా పరిస్థితి? ఎట్లా? వాళ్ళతో సమానం మాకు కూడా రావాలా కదా? 10 సంవత్సరాలు ఏది?
మాకు కూడా పింఛన్ రాదు. పింఛన్ రావాలా కదా? వచ్చిన వాళ్ళకి ఇస్తారు. 4000 రాని వాళ్ళకి రావద్దా? రాని వాళ్ళకి రావద్దా? మాకు పింఛన్ రాదు. బీడీలు చేయమ్మా, మేము కూడా చేయం బీడీలు. రావద్దు, వాళ్ళకి రావద్దు.
వర్కర్స్ మొత్తం బీడీ పింఛన్ కార్మికులకు అందరికి వచ్చినప్పుడు వాళ్ళతో సమానంగా మాకు కూడా రావాలా కదా? వచ్చిన వాళ్ళకు రెండు రెండు పింఛన్లు వస్తున్నాయి. రాని వాళ్ళకు లేదు. ఎట్లా మరి? రాని వాళ్ళ పరిస్థితి ఏం కావాలా?
పింఛన్ ఖచ్చితంగా రావాలా, మాకు రాని వాళ్ళకు రావాలా.
రాకుంటే మేము మాత్రం
మేము ఏడున్నాము కానీ మేము వస్తాం. నువ్వు ఏడున్నావు, మేము మీ దగ్గరకు వస్తాం, ఎట్లు ఇయ్యవు?
జీవన భృతి ఇస్తానని చెప్పేసి ఎన్నికల్లో ఇచ్చిన హామీ మేరకు నిలుపుకోవాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా రేవంత్ రెడ్డి గారికి విజ్ఞప్తి చేస్తున్నాం. అందరికీ రావాలంటే 2014 ఫిబ్రవరి 28 డేట్ కట్ ఆఫ్ డేట్ ఏదైతే ఉందో దాన్ని తక్షణమే తొలగిస్తే ఇక్కడున్న మహిళలకు, బీడీ కార్మికులందరికీ అమలవుతలేదని చెప్పేసి కూడా మేము సందర్భంగా గుర్తు చేస్తున్నాం. ఎన్నికల సందర్భంలో నువ్వు చెప్పినటువంటి మాట ఫిబ్రవరి కట్ ఆఫ్ డేట్ తొలగిస్తానని చెప్పిన నీ ఎన్నికల హామీని నిలుపుకుంటే ఇక్కడున్న బీడీ కార్మికులందరికీ జీవనభృతి రావడానికి అవకాశం ఉన్నదని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలంగాణ ప్రగతిశీల బీడీ వర్కర్స్ యూనియన్ తరఫున మీకు విజ్ఞప్తి చెప్తా ఉన్నాం. నువ్వు ఇవ్వాల్సింది పుక్కినకో పుక్కినకో ఇస్తలేవు. మా 1000 బీడీల నుంచి 168 రూపాయల ట్యాక్సీ రూపంలో నీ సర్కారుకు చాలా చెల్లిస్తున్నాం కాబట్టి దాంట్లో నుండే ఇవ్వాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మేము గుర్తు చేస్తూ ఉన్నాం. తక్షణమే ఫిబ్రవరి కట్ ఆఫ్ డేట్ ఏదైతే ఉందో దాన్ని తొలగించి కార్మికులకు విధించినటువంటి ఆంక్షలను తొలగించాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మేము గుర్తు చేస్తున్నాం. లేకపోతే అసెంబ్లీని ముట్టడిస్తాం, సచివాలయాన్ని ముట్టడిస్తాం, నీ అధికారాన్ని స్తంభింపజేసే విధంగా మహిళలు నడుము కట్టి బిగిస్తారని చెప్పేసి కూడా చలో హైదరాబాద్ కార్యక్రమానికి కూడా ఇవ్వడానికి తెలంగాణ ప్రగతిశీల బీడీ వర్కర్స్ యూనియన్ ఏం కాడదని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మేము హెచ్చరిస్తూ ఉన్నాం. ధర్పల్లి ఎంఆర్ఓ గారికి కార్మికులతో సహా కొత్త బస్టాండ్ నుంచి ఎంఆర్ఓ ఆఫీస్ వరకు ర్యాలీగా బయలుదేరి దాదాపు 1000 మందితో సహా 1000 మంది ర్యాలీగా బయలుదేరి ఎంఆర్ఓ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఎంఆర్ఓ గారు కూడా తక్షణమే భీమ్గల్ మండల కేంద్రంలో ఎట్లయితే సర్వే చేపట్టారో, కమ్మర్పల్లి ఎట్లయితే సర్వే చేపట్టారో, సిరికొండలో ఎట్లయితే సర్వే చేపట్టారో, ధర్పల్లి మండల కేంద్రంలో కూడా అన్ని గ్రామాల సెక్రటరీలకు ఆధార్ ఇచ్చి ఇచ్చిన అప్లికేషన్లను వెరిఫికేషన్ చేసి సర్వే చేసి కార్మికులందరికీ పెన్షన్ వచ్చే విధంగా ఎంఆర్ఓ గారు కూడా చర్యలు చేపట్టాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.